భారతీయ సంస్కృతిలో రామాయణం ఒక మహాకావ్యమైతే అందులో మానవ సంబంధాలకు, అనుబంధాలకు నిలువుటద్దం. భరతుడు రాముడు పితృవాక్య పరిపాలకుడు అయితే భరతుడు భాతృప్రేమకు పరాకాష్ఠ. ఒక అన్న కోసం తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని, చేతికి అంది వచ్చిన సింహాసనాన్ని గడ్డిపోచలా విసిరికొట్టిన త్యాగధనుడు భరతుడు. అసలు భరతుడు ఎవరు? రాముడి పట్ల అంతటి ప్రేమ ఎలా కలిగింది? కాలం గడిచింది. సీతారామ కళ్యాణం జరిగింది. దశరథుడు రాముడికి పట్టాభిషేకం చెయ్యాలనుకున్నాడు. కాని విధి ఆడిన వింత నాటకంలో భరతుడు ఆ సమయానికి అయోధ్యలో లేడు. తన మేనమామ యుధాజిత్తు పిలుపు మేరకు తమ్ముడు శత్రుఘ్నుడితో కలిసి కేకయ రాజ్యం వెళ్ళాడు. అక్కడ అయోధ్యలో మంధర కుట్ర, కైకేయి వరం, రాముడి వనవాసం, దశరథుడి మరణం ఇవన్నీ ఒక్క రాత్రిలో జరిగిపోయాయి. కాని ఇవేవీ తెలియని భరతుడు కేకయ రాజ్యంలో ఒక భయంకరమైన పీడకల కంటాడు. తండ్రి దశరథుడు నూనెలో మునిగిపోతున్నట్లు, భూమి బద్దలవుతున్నట్లు కలవస్తుంది. ఉలిక్కిపడి లేచిన భరతుడు ఏదో కీడుజడి జరిగింది అని భయపడతాడు. అదే సమయానికి అయోధ్య నుండి దూతలు వస్తారు. వెంటనే రావాలి అని మాత్రమే చెబుతారు. ఏమైందో చెప్పరు. భరతుడు అయోధ్యకు తిరుగు ప్రయాణం అవుతాడు. 7 రోజులు పట్టే ప్రయాణాన్ని 3 రోజుల్లో ముగిస్తాడు. అయోధ్య పొలిమేరల్లోకి రాగానే నగరం కలతప్పి ఉంటుంది. వేదఘోషలు లేవు, సంగీతం లేదు, జనాలు ఎవరూ బయటలేరు. ఆ నిశ్శబ్దం భరతుడి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తుంది. రాజభవనంలోకి వెళ్ళిన భరతుడికి తండ్రి కనిపించడు. తల్లి కైకేయి మాత్రమే ఉంటుంది. నాన్న ఎక్కడా అని అడిగితే కైకేయి జరిగినదంతా చెబుతుంది. నీకోసమే రాజ్యాన్ని అడిగాను, మీ నాన్న రాముడి బెంగతో చనిపోయాడు అని నిర్భయంగా చెబుతుంది. అమ్మా, ఎంత పని చేశావే! రాముడు నాకు అన్న మాత్రమే కాదు, తండ్రిలాంటివాడు. ఆయన లేని రాజ్యం నాకెందుకు? అసలు నా గురించి నీకు ఏమని తెలుసు? లోకం నన్ను ఏమంటుందో తెలుసా? రాజ్యకాంక్షతో తల్లి చేత తండ్రిని చంపించిన దుర్మార్గుడు అంటుంది. ఆ అపవాదు నేను ఎలా మోయాలి? శత్రుఘ్నుడు మందరను చంపబోతుంటే భరతుడు ఆపుతాడు. మహిళను చంపితే రాముడు మన ముఖం కూడా చూడడు అని వారిస్తాడు.
తండ్రికి అంత్యక్రియలు చేశాక రాజ్యాన్ని తిరస్కరించి రాముడిని వెనక్కి తేవడానికి చతురంగ బలాలతో బయలుదేరుతాడు భరతుడు. గంగా తీరంలో గుహుడు నిషాదరాజు భరతుడి సైన్యాన్ని చూసి అనుమానిస్తాడు. రాముడి మీద దండయాత్రకు వెళ్తున్నాడేమో అనుకుంటాడు. కాని భరతుడి దీనస్థితిని, కళ్లల్లో నీళ్లను చూసి గుహుడు చలించిపోతాడు. ఇక్కడ గుహుడికి భరతుడికి మధ్య జరిగే సంభాషణను 5 నిమిషాలు చెప్పాలి. భరద్వాజ ముని ఆశ్రమం దాటి చిత్రకూటం చేరుకుంటాడు భరతుడు. దూరం నుండి రాముణ్ణి చూడగానే రథం దిగి రాళ్లల్లో ముళ్లల్లో పరుగెత్తుకుంటూ వెళ్తాడు. జుట్టు జడలు కట్టి నారచీరలు కట్టిన అన్నను చూసి భరతుడి గుండె పగిలిపోతుంది. రాముడికి భరతుడికి మధ్య ధర్మం గురించి చర్చ జరుగుతుంది. భరతుడు, అన్నా, అయోధ్య అనాథ అయింది. నాన్నగారు లేరు. నువ్వే వచ్చి మమ్మల్ని కాపాడాలి. నేను చిన్నవాడ్ని. రాజ్యాన్ని ఏలే అర్హత నాకు లేదు. తమ్ముడు, తండ్రి మాటను జవదాటడం ధర్మం కాదు. ఆయన నాకు వనవాసమిచ్చారు, నీకు రాజ్యమిచ్చారు. ఎవరి ధర్మాన్ని వాడు నిర్వర్తించడమే తండ్రికి మనమిచ్చే నిజమైన నివాళి. వశిష్ఠుడు, జాబాలి వంటి మహర్షులు చెప్పినా రాముడు వినడు. చివరకు భరతుడు, నువ్వు రాకపోతే ప్రాయోపవేశం, నిరాహార దీక్ష చేస్తాను అని కూర్చుంటాడు. ఎంతకీ రాముడు ఒప్పుకోకపోవడంతో దేవతలు కలుగజేసుకుంటారు. అప్పుడు భరతుడు ఒక షరతు పెడతాడు. సరే అన్నా, నీ ఆజ్ఞ మేరకు 14 ఏళ్లు రాజ్యం చూసుకుంటా. కాని రాజుగా కాదు, నీ సేవకుడిగా. నా సింహాసనం మీద నీ పాదుకలే ఉంటాయి అని రాముడి పాదుకలను అడిగి తీసుకుంటాడు. రాముడు తన పాదుకలను ఇవ్వగా భరతుడు వాటిని రత్నకిరీటం కంటే గొప్పగా తలమీద పెట్టుకుని అయోధ్యకు నడిచాడు. కాని భరతుడు అయోధ్య లోపల అడుగుపెట్టలేదు. నగరం బయట నందిగ్రామంలో ఒక గుయ్యారం తవ్వుకునేని రాముడు అడవిలో ఏం తింటున్నాడో అదే తింటూ నేలమీద పడుకుంటూ 14 ఏళ్లు తపస్సు చేశాడు. 14 ఏళ్లు పూర్తయ్యాయి. ఆఖరి రోజు సూర్యాస్తమయంలోపు రాముడు రాకపోతే అగ్నిప్రవేశం చేస్తానని భరతుడు చితిపేర్చుకుని సిద్ధంగా ఉంటాడు. సరిగ్గా ఆ సమయానికి హనుమంతుడు వచ్చి రాముడి రాకను వినిపిస్తాడు. పుష్పక విమానం దిగి రాముడు రాగానే భరతుడు పసిపిల్లాడిలా ఏడుస్తూ తూ అన్నను హత్తుకుంటాడు. ఆ దృశ్యాన్ని చూసి అయోధ్య ప్రజల కళ్ళు చెమర్స్తాయి. రాముడిని గెలిపించటానికి భరతుడు ఓడిపోయాడు. కాని చరిత్రలో ఒక అన్నగా రాముడు ఎంత గొప్పవాడో, తమ్ముడిగా భరతుడు అంతకంటే గొప్పవాడని నిరూపించుకున్నాడు.
ఈ కథలోని నీతి, అధికారం కోసం కొట్టుకునే ఈ రోజుల్లో ప్రేమని మించిన అధికారం లేదని చాటి చెప్పినవాడు భరతుడు.
మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఈ ఎవరి గురించి కావాలో చెప్పండి.